నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం రెండవ వచనం. ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. స్తోత్రం దేవ, సర్వోన్నత సర్వాధికారి, ఈ సమయంలో నా ప్రభా మరి నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నా ప్రభా నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి కృప చూపించి నీ నా మహిమార్థం నడిపించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతిరోజు నాటబడి ముప్పది అరవది నూరంతలు వేయంతల పంట స్వతంత్రించుకుందరు గాక. ఆమేన్. ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. చాలాసార్లు మనం ధ్యానించాం, చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు మోసేకి ఒక మాట సెలవిస్తున్నాడు. ఉదయాన్న నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ మీదగా ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచిండవలను. ఏ నరుడు నీతో కూడా రాకూడదు. ఏ నరుడు ఈ కొండ మీదకి ఎక్కడైనా ఎక్కకూడదు, కనబడకూడదు. ఈ కొండ ఎదుట గొర్రెలైనను ఎద్దులైనను వేయకూడదని సెలవిచ్చాను. కాబట్టి కాబట్టి అతడు అనగా మోసే మొదటి పలకల వంటి రెండు పలకలను చెక్కెను. మోసే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందలకడ లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకుని సీనాయి కొండ ఎక్కగా మేఘంలో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. ఇక్కడ ఈ సందర్భాన్ని మనం గమనించినట్లయితే దేవుడు పది ఆజ్ఞలనే పలకలను మోసే నలభై రోజులు ఉపవాసం ఉండి దేవునితో గడిపిన తర్వాత చక్కగా అవిస్తే ఈ నలభై రోజుల్లో మరి ప్రజలు విర్రవీగిపోయి విగ్రహారాధన చేస్తూ ఉన్నప్పుడు మోసే వాళ్ళని చూసి ఆ బాధను తట్టుకోలేక దేవుడిచ్చినటువంటి నిబంధన పలకల్ని నేల కూల్చాడు, రాతి మీద పడేశాడు. పగిలిపోయినాయి, పాడైపోయినాయి. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. దేవుడిచ్చినటువంటి నియమ నిబంధనల్ని చేజార్చుకున్నాడు ప్రజల మీద కోపంతో. అప్పుడు దేవుడు మళ్ళా మరి ఇస్తాను, కానీ ఈసారి నువ్వేం చేస్తావు? నీ పలకలు నువ్వే చెక్కుకో, నీ పలకలు నువ్వే చెక్కుకో, ఎర్లీ మార్నింగ్ రా, చీకటితోటే రా, ఉదయమనే రా, ఉదయమన ఉదయమన అని ఒకేసారి చూడండి రెండు సార్లు చెప్తున్నాడు దేవుడు ఇక్కడ మాట. ఉదయమున ఉదయమున. గమనించాలి. ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి. దేవునికి స్తోత్రం. కొండ ఎక్కడం అంటే ఏంటి? మోకరించడం. కొండ ఎక్కడం అంటే ఏంటి? బెడ్ దిగటం. కొండ ఎక్కడం అంటే ఏంటి? నిద్రమత్తును జయించడం. హల్లెలూయా, thank you Jesus. ఉదయాన్నే కొండ ఎక్కడం అంటే ఏంటంటే దేవుని సన్నిధికి రావడం అనమాట. కాబట్టి ఉదయాన్నే నువ్వు సిద్ధపడి సిద్ధపడాలి. సిద్ధపడిన వారు మాత్రమే స్వతంత్రించుకుంటారు. ఈ రోజు నీ జీవితంలో ఏదైనా కోల్పోయావా? ఈ రోజు నీ జీవితంలో ఏదైనా నష్టపోయావా? ఈ రోజు నీ జీవితంలో ఏదైనా మరి తెలుసో తెలియకో మరి ఎదుటి వారి మీద కోపంతోటో లేకపోతే ఏదో విధంగా నీకు ఇచ్చినటువంటి దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోయినట్లయితే, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోయిన దాన్ని తిరిగి సమకూర్చుకోవాలంటే ఏం చేయాలి తెలుసా? ఉదయాన్నే నీవు సిద్ధపడి సీనాయి కొండ ఎక్కి అక్కడ దేవుని సన్నిధి నిలిచి ఉండాలంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో ఏదో ఆశీర్వాదం కోల్పోయావేమో, దేవుడు నిన్ను ఎంత ఉన్నతమైన స్థితిలో పెడితే అది కోల్పోయావేమో, దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప మేలును కోల్పోయావేమో, గొప్ప శాంతిని కోల్పోయావేమో, ఏదైతే కోల్పోయావో అది నువ్వు తిరిగి సంపాదించుకోవాలంటే ఏం చేయాలి తెలుసా? ఉదయం లేవటం అలవాటు చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోవాలి. పెందలగడే లేవటం అలవాటు చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి నాలుగో వచనంలో దేవుడు ముప్పై నాలుగుకే నిర్గమకాండం ముప్పై నాలుగు నాలుగులో, కాబట్టి అతడు మొదట పలకల వంటి రెండు పలకలను చెక్కెను, చెక్కుకున్నాడు. మోసే తన పలకలను తానే చెక్కుకున్నాడు, తన ఎక్స్ట్రాలను తానే కట్ చేసుకున్నాడు, తనకు దేవునికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి దాన్ని తనకు తానుగానే కట్ చేసుకున్నాడు, తనకు తానుగానే తీసివేసుకున్నాడు. ఈ రోజున పలకలు ఏం చేయడం? చెక్కడంటాడు. నీ హృదయాన్ని నువ్వే చెక్కుకోవాలి. దేవునికి అనుకూలంగా దేవుడు నీ హృదయం అనే పలక మీద రాయటానికి దాంట్లో ఉన్న ఎక్స్ట్రాలన్నీ కట్ చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దాంట్లో ఉన్న ఎక్స్ట్రాలన్నీ కట్ చేసుకోవాలి. నిద్ర మత్తును కట్ చేసుకోవాలి, నిద్రను కట్ చేసుకోవాలి. ఆరు గంటలకు పడుకునే వ్యక్తి మూడు గంటలకు లేకడం అలవాటు చేసుకోవాలి, కట్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి. ఉదయాన్నే దేవుని సన్నిధికి రావాలంటే ఏం చేయాలి? నిద్రను కట్ చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏదైతే నువ్వు కోల్పోయావో అది నువ్వు సంపాదించుకోవాలంటే మొట్టమొదట నువ్వు కట్ చేసుకోవాలి. నిద్రను కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రాలన్నీ కట్ చేసుకోవాలి, కోపపడతాం కట్ చేసుకోవాలి, ఎదుటి వారిని దూషించడం కట్ చేసుకోవాలి, చెక్కుకోవాలన్నమాట. నిన్ను నువ్వు చెక్కుకోవాలి, మలుచుకోవాలి. దేవునికి స్తోత్రం. ముందైతే దేవుడు అన్ని చేశాడు. ఇప్పుడేంటి తెలుసా? నువ్వు చేయవలసింది నువ్వు ఉన్నది. నువ్వంతా సిద్ధపడి వస్తే, నీ హృదయాన్ని సిద్ధపరచుకుని వస్తే, నీ హృదయాన్ని సిద్ధపరచుకుని దేవుని దగ్గరికి వస్తే అప్పుడు ఆ హృదయాన్ని నింపుతాడు శాంతి సమాధానాలతో. కాబట్టి మొదట పలకలో రెండు పలకలను చెక్కెను, చెక్కెను. దేవునికి స్తోత్రం. కాబట్టి నిన్ను నువ్వే చెక్కుకోవాలి, నిన్ను నువ్వే లేపుకోవాలి. ఎర్లీ మార్నింగ్ ఎవరో లేపుతారని, ఎవరో నిన్ను సహాయం చేస్తారని కాదు, నీకు నువ్వే లేపుకోవాలి, నీకు నువ్వే సిద్ధపడాలి, నీకు నువ్వే చెక్కుకోవాలి దేవుని సన్నిధిలో ఉండటానికి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మోసే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందల కాడే లేచి, హల్లెలూయా, ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకుని సీనాయి కొండకు ఎక్కగా. ఈ రోజున నీ హృదయాన్ని సిద్ధపరచుకుని, నీ మనసును సిద్ధపరచుకుని, నేను నీవు సిద్ధపరచుకుని దేవుని సన్నిధిలోకి వస్తే మరలా దేవుడు కోల్పోయిందంతా నీకు సమకూర్పునిస్తాడు. కోల్పోయిందంతా మళ్ళీ దేవుడు నీకు తిరిగిస్తాడు. మోషేకు కోల్పోయినటువంటి పలకలను దేవుడు ఇస్తూ ఉన్నాడు. మోషే మరి ఏదైతే కోపంతోటో ఆవేశంతోటో అనాలోచితంగానో ఏవైతే పడగేశాడో, ఏదైతే పాడు చేశాడో, ఏవైతే కోల్పోడో వాటిని మళ్ళా తిరిగిస్తున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొట్టమొదటగా కోల్పోయిన దాన్ని తిరిగి సంపాదించుకోవాలంటే నిన్ను నువ్వు మరేం చేయాలంటండి? సరి చేసుకోవాలి. నిన్ను నీవు ఏం చేయాలంటే చెక్కుకోవాలి, నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి, నిన్ను నీవు తగ్గించుకోవాలి, నిన్ను నీవు దేవునికి సమీపస్తునిగా చేసుకోవాలి, నిన్ను నీవు దేవునికి యోగ్యమైన పాత్రగా చేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. అర్థమైన వారందరూ ఆమేన్ చెప్తాం. ఎస్, ఈ రోజు నుంచి నన్ను నేను చెక్కుకుంటాను, నా నిద్రని చెక్కుకుంటాను. నేను ఆరైతే కానీ లేవను, ఐదైతే కానీ లేవను, నాలుగున్నర అయితే కానీ లేవను. కానీ ఈ రోజు నుంచి ఖచ్చితంగా మూడున్నరకే లేచి కూర్చుంటాను. మూడున్నరకు లేచేలాగా ఆ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకుంటాను, ఎక్స్ట్రా ఉన్నదంతా చెక్కుకుంటాను, నన్ను నేను చెక్కుకుంటాను, నన్ను నేను మలుచుకుంటాను, నన్ను నేను దేవునికి ఇష్టమైన యోగ్యమైన పాత్రగా నన్ను నేను మలుచుకుంటాను. హల్లెలూయా. నాలో ఉన్న ఎక్స్ట్రాలు, నాలో ఉన్న నిద్రమత్తు, నాలో ఉన్న తొందరపడతాను, నాలో ఉన్న ఆవేశం, నాలో ఉన్న కోపము, నాలో ఉన్న ద్వేషము, ఇవన్నీ నేను ఈ రోజున చెక్కేసుకుంటున్నాను. హల్లెలూయా. చెక్కు పడేసేయండి ప్రియులారా.
ఒక రాతిని చెక్కితే అందులోంచి ఒక రూపం వస్తుంది. హల్లెలూయా. అలాగే ఈ రోజున రాతి లాంటి నీ హృదయాన్ని చెక్కినట్లయితే నీలో ఒక రూపం ఏర్పడుతుంది. నిన్ను నువ్వు చెక్కుకోవాలి. హల్లెలూయా. నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. అప్పుడే దేవుని యొక్క మేలు ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం. ఈ మాటల ద్వారా దేవుడు మనం బలపరిచి చెక్కుకోవటానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.